మన ప్రపంచం అంతా దేని మీద నడుస్తుందని అడిగితే అందరూ ఖచ్చితంగా డబ్బు అని చెప్తారు. మనం ఏ పని చేసినా సరే దాని యొక్క లక్ష్యం తప్పకుండా డబ్బే అవుతుంది. ఇంకా చెప్పాలంటే చాలా మంది లక్ష్యం కేవలం డబ్బే. దానికోసమే పని చేసినా మోసం చేసినా. మంచి చెడుల గురించి పక్కన పెడితే మన జీవనం మీద డబ్బు యొక్క ప్రభావం మామూలుగా ఉండదు. మన సంబంధాలు, మన స్నేహాలు, మన ప్రవర్తన, మన కష్టం, సుఖం, బాధ, సంతోషం, పుట్టుక, మరణం ఇలా ఎన్నైనా చెప్పవచ్చు. అందుకే మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు, ధనం మూలం ఇదం జగత్ అని. ఈ వాక్యం మీకు అర్థం కాకపోయినా డబ్బు యొక్క పాత్ర మాత్రం మీ జీవితంలో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు డబ్బు అంటే మనకు కరెన్సీ. కానీ ఇంతకు ముందు డబ్బు లేని సమయంలో వస్తువు మార్పిడి పద్ధతి అనేది ఉండేది. ఆ తర్వాత నాణాలు వచ్చాయి. కానీ ఇప్పుడు కరెన్సీదే రాజ్యం. అయితే ఇది చాలా పెద్ద సబ్జెక్ట్. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క కరెన్సీ ఉంటుంది. కనుక ఈరోజు మన వీడియోలో మన దేశ యొక్క కరెన్సీ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. మన దేశపు కరెన్సీని రూపీ లేదా రూపాయి అని అంటారు. మన రూపాయిని మన కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా ముద్రిస్తుంది. దీని మీద ఆర్బీఐ పేరు కూడా ఉండడం మీరు చూడవచ్చు. అలాగే దీని కింద కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ కూడా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మన దేశంలో ఉన్న బ్యాంకులన్నీ ఆర్బీఐ కిందే పనిచేస్తాయి. అయితే ప్రతి కరెన్సీ నోటు మీద ఆ గవర్నర్ యొక్క సంతకం ఉంటుంది. అయితే మీ దగ్గర ఉన్న కరెన్సీ నోటు మీద ఏ గవర్నర్ సంతకం ఉందో దయచేసి కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు మన వీడియోలో మన దేశంలో ఎక్కడెక్కడ కరెన్సీని ముద్రిస్తారో, దానికి వాడే కాగితం, దానికి వాడే ఇంకు ఎటువంటి సెక్యూరిటీ ఫీచర్స్తో ఉంటాయో, ముద్రించడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఇలాంటి విషయాల గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఎక్కడ ముద్రిస్తారు? మన పేపర్ లేదా ఇంకును వేరే దేశాల నుంచి తెప్పించినా కూడా ముద్రణ మాత్రం మన దేశంలోనే జరుగుతుంది. మన దేశంలో కరెన్సీని ముద్రించే 4 ప్రెస్లు మాత్రమే ఉన్నాయి. అవి ఏమిటంటే నాసిక్, మైసూర్, దేవాస్, సాలబోని. ఈ ప్రాంతాల్లో మాత్రమే మన దేశంలో చలామణిలో ఉన్న కరెన్సీని ముద్రిస్తారు. అయితే ఇక్కడ నుంచి మన దేశంలో ఉన్న అన్ని ప్రాంతాలకు కరెన్సీని ఆర్బీఐ పంపిణీ చేస్తుంది. అయితే దీనికి ఏ కాగితం వాడతారు? మన దేశ కరెన్సీకి సంబంధించిన కాగితం కేవలం 4 దేశాల్లో మాత్రమే దొరుకుతుంది. అయితే దీని గురించి ఎక్కువ సమాచారం అయితే పబ్లిక్ డొమైన్లో లేదు. మన ఇండియాలో కూడా 2 చోట్ల మాత్రమే దీనికి సంబంధించిన ఆధునిక కర్మాగారాలు ఉన్నాయి. అందులో ఒకటి మహారాష్ట్రలోని దుండు, మరొకటి మధ్యప్రదేశ్లోని హోషంగాబాద్లో ఇవి ఉన్నాయి. అయితే ఈ కాగితపు తయారీలో దూదును కూడా వాడతారంట, ఎందుకంటే ఎక్కువ కాలం నోట్లు మన్నిక రావడానికి. అయితే మొత్తం నోట్ల తయారీ అంతా కూడా చాలా పకడ్బందీగా, కట్టుదిట్టంగా జరుగుతుంది. ఎందుకంటే ఇది దేశ రక్షణ వ్యవస్థ అంత ముఖ్యమైనది. మన దేశ ఆర్థిక వ్యవస్థకు మూలం కాబట్టి ప్రతి పని కూడా చాలా పకడ్బందీగా చేస్తారు. అయితే ఇందులో ఎన్ని రకాల ఇంక్స్ వాడతారు? మన కరెన్సీ నోట్లు పేపర్ తయారీ తర్వాత ఇంకిదే ప్రధాన పాత్ర. అయితే దీన్ని వేరే ఎవరూ కూడా కాపీ చేయకుండా ఉండడానికి చాలా ప్రత్యేకమైన ఇంకును వాడతారు. ఎందుకంటే మన శత్రు దేశాలు మనల్ని దెబ్బ కొట్టడానికి ఈ కరెన్సీని ముద్రించడానికి ప్రయత్నం చేయవచ్చు. అంతేకాకుండా దేశంలోనూ ఉండే కొన్ని అరాచక శక్తులు కూడా వీటిని ప్రయత్నించవచ్చు. వీళ్ళు మాత్రమే కాదు, కొన్ని టెర్రరిస్ట్ ముఠాలు కూడా వీటిని ప్రయత్నించవచ్చు. అందుకే వీటన్నిటికీ చాలా రకాల జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే దీనికి సంబంధించిన ఇంకును మాత్రం స్విట్జర్లాండ్ నుంచి తెప్పిస్తారు. వీటిలో ఇంటాంగియో, ఫ్లోరోసెంట్, ఆప్టికల్ వేరియబుల్స్ ను వాడతారు. అయితే వీటి కాంబినేషన్ చాలా రహస్యంగా ఉంచుతారు. అలాగే ఎప్పటికప్పుడు ఈ కాంబినేషన్ మారుస్తూ ఉంటారు. అయితే దీన్ని కాపీ చేయకుండా ఉండడానికి చాలా జాగ్రత్త వహిస్తారు. ఇప్పుడు ఏ ఏ ఇంకును ఉపయోగించి నోట్లో ఏ ఏ భాగాన్ని ప్రింట్ చేస్తారో చూద్దాం. ఇటాలియో ఇంక్. మన దేశపు ప్రతి నోటు మీద కామన్గా ఉండేది నవ్వుతున్న గాంధీజీ బొమ్మ. నోటు రంగు మారినా, విలువ మారినా, డిజైన్ మారినా కామన్గా ఉండేది మాత్రం గాంధీజీ బొమ్మ. అయితే ఈ బొమ్మను ఈ ఇంకుతోనే ముద్రిస్తారు. నోట్ల మీద ముద్రించే యూనిక్ నెంబర్ను ఐడెంటిటీ ఆఫ్ కరెన్సీ అంటారు. దీన్ని ప్రింట్ చేయడానికి ఈ ఇంకును వాడతారు. ఇంకా నోట్ను అథెంటికేట్ చేయడానికి ఆప్టికల్ వేరియబుల్ ఇంక్ను వాడతారు. అయితే ఎంత ఖర్చు అవుతుంది, ఒక్కొక్క నోటుకి ఎంత ఖర్చు అవుతుందో ఇప్పుడు చూద్దాం. ముందుగా గులాబీ రంగులో అందంగా కనబడే 2000 నోటు. అలాగే అన్ని నోట్లలో బాగా విలువైనది, మనకి చాలా ఇష్టమైనది కూడా ఇదే. దీని తయారీకి 4 రూపాయలు ఖర్చు అవుతుంది. తర్వాత ఇప్పుడు 500 నోటు, దీని తయారీకి 2 రూపాయల 65 పైసలు ఖర్చు అవుతుంది. అలానే 200 నోటుకి 2 రూపాయల 45 పైసలు ఖర్చు అవుతుంది. అలానే 100 రూపాయల నోటుకి రూపాయి 51 పైసలు ఖర్చు అవుతుంది. 50 రూపాయల నోటుకి రూపాయి 22 పైసలు, 20 రూపాయలు మరియు 10 రూపాయల నోటుకి 1 రూపాయి ఖర్చు అవుతుంది. అయితే ఇలా ఎన్ని నోట్లు ముద్రించాలనేది కేంద్ర ప్రభుత్వం, ఆర్బీఐ కలిసి నిర్ణయం తీసుకుంటాయి. ఇలా ముద్రించిన నోట్లను అత్యంత కట్టుదిట్టమైన భద్రతా నడుమ దేశవ్యాప్తంగా ఉన్న ఆర్బీఐ సెంటర్లకు పంపిస్తారు. అయితే మన దేశంలో మొత్తం 18 ఆర్బీఐ సెంటర్లు ఉన్నాయి. అక్కడ నుండి వివిధ బ్యాంకులకు పంపిణీ చేస్తారు. చూసారుగా మీరు రోజు వాడే కరెన్సీ ప్రింటింగ్ వెనక ఎన్ని విశేషాలు ఉన్నాయో. అయితే ఇవన్నీ కొన్ని మాత్రమే, ఎందుకంటే ముందే చెప్పానుగా ఇందులో కొన్ని చాలా వరకు చాలా సెక్యూరిటీగా చేస్తారనేసి. అయితే దీనిలో ముఖ్యమైన ప్రాసెస్ మాత్రం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు డిజిటల్ లావాదేవీలు పెరిగాయి కాబట్టి ముందు ముందు వీటి భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. అయినా మన భారతదేశంలో ఇంకొన్ని సంవత్సరాల పాటు ఈ కరెన్సీదే హవా కొనసాగుతుందని మనం చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఇండియా కరెన్సీకి సంబంధించిన మరికొన్ని విశేషాలు చూద్దాం. 2016లో పెద్ద నోట్ల రద్దు తర్వాత మన ఇండియాలో రద్దయిన 500 మరియు 1000 నోట్ల విలువ సుమారు 1.36 ట్రిలియన్లు. 1 ట్రిలియన్ అంటే 1,00,000 కోట్లు. అంటే ఇప్పుడు మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. 2019 లెక్కల ప్రకారం మన కరెన్సీ మొత్తం విలువ 2.1 ట్రిలియన్. ఇప్పుడు ఒకసారి మనం హిస్టరీలోకి వెళ్ళి మన కరెన్సీ గురించి తెలుసుకుందాం. 1861లో కాగితపు కరెన్సీని ఇండియన్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసింది. 10 రూపాయల నోట్ని 1864లో, 5 రూపాయల నోట్ని 1872లో, 10,000 నోట్ని 1899లో, 100 రూపాయల నోట్ని 1900 సంవత్సరంలో, 50 రూపాయల నోట్ని 1905వ సంవత్సరంలో, 500 నోట్ని 1907వ సంవత్సరంలో, 1000 రూపాయల నోట్ని 1909వ సంవత్సరంలో ఇలా భారత ప్రభుత్వం ఒక్కొక్కసారి ఒక్కొక్క నోట్ని విడుదల చేసింది. మీరు కరెక్ట్గా నోటీస్ చేసినట్టయితే ప్రతి కరెన్సీ నోటు మీద భారతదేశపు 15 భాషలు ప్రింట్ చేసి ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఒకసారి మన రూపీ లోగోని ఎవరు డిజైన్ చేశారో చూద్దాం. మన రూపాయి లోగో డిజైన్ చేయడానికి 2010లో ఇండియన్ గవర్నమెంట్ ఒక పోటీ పెట్టింది. ఉదయ్ కుమార్ అనే అతను చేసిన ఈ డిజైన్ ని ప్రభుత్వం ఆమోదించింది. దేవనాగరి లిపిలో రాను, ఇంగ్లీష్లోని ఆర్ను తీసుకొని ఈ డిజైన్ చేశారు. అప్పటి నుంచి దీన్ని అధికారికంగా వాడుతున్నారు. ఇకపోతే పాడైపోయిన కరెన్సీని రీసైక్లింగ్ చేసి పెన్స్కి, స్టాండ్స్కి, పేపర్స్కి, పెయింట్స్కి, కీచైన్స్ తయారు చేయడానికి ఉపయోగిస్తారు. చూశారు కదా మన కరెన్సీ గురించి ఎన్ని విశేషాలు ఉన్నాయో. సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కింద కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ గురించి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.